Praise the Lord, hallelujah. ప్రభుకి మహిమ కలుగునుగాక. మంచి వాగ్దానం చూస్తున్న మీ అందరికీ శుభములు కలుగునుగాక. నా మంచి యేసయ్య మిమ్మల్ని ఆశీర్వదించి మీకు మేలులు చేయునుగాక. Good promise. ఆదికాండం 39వ అధ్యాయము 23వ వచనం చదువుకుందామా? రండి. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చియు విచారణ చేయక ఉండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. మంచి వాగ్దానం. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. హల్లెలూయా, ఆమేన్ అన్నారా? అతడు చేయునదంత లేదా ఆమె చేయునదంతయు యావత్తును యెహోవా సఫలపరుస్తున్నాడట. నీ జీవితంలో కూడా నీ చేతి పని ఏది సఫలం అవటం లేదా? నువ్వు ఏం చేస్తున్నా సరే విఫలం అయిపోతుందా అంటారు కొంతమంది. శని నాతో ఉందండి బాబు అని. శని కాదు, ఇప్పుడు దేవుడే నీకు తోడే ఉంటున్నాడు. స్తోత్రం చెప్పండి. నీవు చేయనిదంతయు యెహోవా నీకు సఫలం చేస్తున్నాడట. లేదా నీ బిడ్డల చేతి పని, లేదా ఉద్యోగ చేతి పని, లేదా వ్యాపారము, లేదా బిడ్డల గర్భఫలము, పిల్లలు లేక అయ్యో సఫలం అవ్వట్లేదండి వివాహం అయ్యింది కానీ, లేదా ఉద్యోగ నిమిత్తం ఎక్కడికి వెళ్ళినా సఫలం లేదనుకున్నారా? ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీతో అతడు చేయునిది యావత్తో. కొంతమందిది కొంత బాగుంటుంది చేతి పని, కొంత బాగోదు. ఇది బాగుంది సార్, అది బాగోలేదని. యోసేపు జీవితంలో అంతా పోగొట్టుకున్నాడు, నిరాశ అయిపోయాడు. ఏంటి నా జీవితం ఎలాగైపోయింది? మీకు తెలిసి యోసేపు గురించి. సొంతవారే, ఇంటివారే, అతడు బాగున్నాడని, మా ఇంటి బట్టలు వేసుకుంటున్నాడండి అని, లాను కుట్టించాడని, మంచి దర్శనాలు చూస్తున్నాడని గోతులో పాడేశారు, అమ్మేశారు. చివరికి అక్కడికి వచ్చిన తర్వాత సాతాను ఒక క్రియ చేసి జైల్లో పాడడం చేసింది. ఎక్కడ ఉన్నా సరే జైల్లోకి వెళ్ళిన ఆశీర్వాదమే, గుంటలో పడిన అతడు చేయనిది సఫలమవుతుంది. తీసుకెళ్ళి వీడెందుకు పని చేయడా అని ఎక్కడ పాడేసాడంటే అడవిలో పాడాడుగా, అక్కడ అతను సఫలం అయిపోతున్నాడు. అతడు చేయనిది అంత కాదు, ఈయన బంధించేయనని గుహలో పాడంటే జైల్లో పాడేశారు. జైల్లో కూడా అతను చేయింది సఫలమైపోతుంది. ఏం అద్భుతం అండి, ఏం అద్భుతం అంటే నిజంగానే. అమ్మేశారు అతన్ని. ఒక ఇంటి దగ్గర ఏమండి పన్నోడి కింద పెట్టారండి. అతడు చేయనిదంతా ఎక్కడో సఫలమే.
ఆ ఓనర్ గారు మొత్తం తాళాలన్నీ కూడా అతనికి ఇచ్చేసాడట. ఆ ఇంటి తాళాలు, ధనం పిఏ కంటే ఎక్కువైపోయాడు. మళ్ళీ ఇక్కడ చూడండి, అక్కడ ఆ ఇంట్లో కొంత సాతాను ఆ కుటుంబ యజమానురాలు కన్నేసింది. సాతాను పనిది. సాతాను గలిబిలి చేశాడు. నిన్ను కూడా అలా గలిబిలి చేస్తున్నాడు సాతాను. కంగారు పడకు. ఏమైంది? సాతాను గలిబిలి చేస్తానండి, తీసుకెళ్ళి జైల్లో పాడేశారు. అక్కడ కూడా సఫలం అయిపోయింది. చదివారు కదా మీరు, జైలు అంతటికి విచారణకి ఇతనే అధికారి. ఇంకా జైలు అంతటి మీద అధికారి అయిపోయాడు ఇతను. ఏం అద్భుతము, ఏం అద్భుతము. శని కాదో పురవైపు చేతులెత్తు. యోసేపుకి యెహోవా తోడై ఉండటం వల్ల అతడు చేయనిదంతయో దేవుడు ఏం చేస్తాడట, యావత్తును సఫలమైపోతుంది. యావత్తును నన్ను అలా తోసేసారండి అని అక్కడుండి ఏడకో. ఇక్కడ పాడేసినందుకు యోసేపు అన్నదమ్ముల గురించి ఏడలేదు, వాళ్ళు శపించలేదు. జైల్లో పాడేస్తారా, నేను ఆ ఇంట్లో అంత పనిచేసాను, కొంత శాపనాగారాలు పెడతారు యజమానుని, ఇలాగైపోను అలాగైపోనని. నో, ఆ మాటలు పక్కన పెట్టు. దానివల్లే నువ్వు ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నావు. సరే, నేను కింద పెట్టాడా, అక్కడే నమ్మకంగా ఉండు. నువ్వు చేయనిది ఎంతయో. నిన్ను తీసుకెళ్ళి కింద దిశలో పాడేశారా, గోతులో పాడేశారా, నువ్వు చేయనిది అంతయో. నీ ఇంటిలో లేదా నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో నిన్ను ఎక్కడో అడవిలో పాడేసినా నీవు చేయనిదంతయో సఫలమవుతుంది. నేను ఎక్కడో త్రోసివేసి కింద పెట్టినా నాకు ఎక్కడెక్కడో ఘనత ఇవ్వలేదు, సింహాసనం ఇవ్వలేదు, లేదా అదేదో ఆస్తి ఇవ్వలేదు. కొంతమంది ఎలాగుంటుందండి, ఆ అన్నదమ్ములను ఎలా చేసేసారు, నాకు ఏమిచ్చారు, ఏమిచ్చారు, ఇంకా దేవుడు ఇస్తున్నాడు నీకు ఈరోజు. ఏ ఏడుపుతో ఉన్నావో, ఏ బాధతో ఉన్నావో, ఏ వేదనతో ఉన్నావో, ఎక్కడక త్రోసివేసినా సరే నిన్ను నా ప్రభు నీకు తోడై ఉండి అతడు చేయనిది యావత్తు యెహోవాయే సఫలపరుస్తాడు. దేవుడే నిన్ను సఫలపరుస్తాడట. నీవు చేసేదంతా కూడానే ప్రార్థన చేసుకుని బయలుదేరి, తప్పిదాలుంటే క్షమించమని ప్రభువుని అడుగు. క్షమించమని అడిగి ప్రార్థన చేసుకుని ప్రతిదానికి బయలుదేరు. దేవుడు అద్భుతం చేస్తున్నాడు. నీవు నీ పిల్లల చేదు యావత్తును యెహోవా సఫలపరుచునుగాక. మహాగణుడా, నీ కొందనాలైనా నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో వారు చేయుచున్నది సఫలం అవట్లేదేమో, ఏది అడ్డుగా ఆటంకం ఉందో తొలగించి ఈ రోజు నుంచి నీ బిడ్డలు చేయనిదంతయు సఫలపరచు.
నా బతుకు ఇక్కడ పాడేశారు, అక్కడ తోసేశారు, అయ్యో జైల్లో ఉన్నా లేదా హాస్పిటల్లో ఉన్నాను, వాళ్ళ వల్ల నాకు ఎలాగొచ్చింది, వీళ్ళ వల్ల నాకు ఈ గతి వచ్చింది అని వారిని వీరిని శపిస్తూగా ఉండిపోయారేమో, శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. అవి పక్కన పెట్టి యోసేపు వలె ఎక్కడున్నా నేను స్తుతిస్తూ ఉంటే నా ప్రభువా యోసేపుకి తోడే ఉన్న దేవుడు ఈరోజు వాగ్దానము చేత పట్టుకుని ఆమేన్ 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 అనుకుంటున్న వారికి వారు చేయునదంతయు సఫలమగునుగాక. నీ బిడ్డలు చేయనిదంతయు సఫలమగునుగాక. ఇప్పుడు వరకు ఎన్నో విఫలాలైపోయినాయి, ఓడిపోయారు, నష్టపోయారు, కలత వచ్చింది, నష్టం వచ్చింది, ఆపద వచ్చింది అయ్యా. ఈ రోజు నుంచే నీ మీద ఆనుకొనుచు ఉండగా నీ బిడ్డలకు చేయనిదంతా ఇప్పుడే సఫలమగునుగాక. రేపు ఆదివారమే గొప్ప సాక్ష్యం చెప్పుతురుగాక. Yesu నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీరు చేయనిదంత దానికి దేవుడు తోడే ఉండి సఫలపరచునుగాక. ఆమేన్. God bless you.